రామాపురం ప్రభుత్వ పాఠశాలలో ఆంజనేయ శర్మ అనే ఉపాధ్యాయుడు తక్కువ జీతానికి పనిచేసినప్పటికీ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న విద్యార్థులకి నిస్వార్థంగా సహాయం చేసేవారు. వారిలో ఒకరు ప్రసాద్. 7వ తరగతి పరీక్ష ఫీజు కట్టడానికి ఇబ్బంది పడుతున్న ఒక పేదింటి అబ్బాయి. శర్మగారు ప్రసాద్ కష్టాన్ని గమనించి స్వయంగా ఆ ఫీజును కట్టారు. ఆ సందర్భంలో ప్రసాద్, గురువుగారు, నేను మీకు మళ్ళీ ఈ డబ్బులు ఇవ్వలేను అని అన్నప్పుడు శర్మగారు, నీకు మంచి మార్కులు వచ్చి నువ్వు పాస్ అయితే నువ్వు నాకు వడ్డీతో సహా తిరిగిచ్చినట్టే. ఒకవేళ పాస్ అవ్వకపోతే నువ్వు నాకు స్కూల్ మానేయనని మాటివ్వాలి. పరీక్షదేముంది, ఈరోజు పాస్ అవ్వకపోతే రేపు అవుతాం, కానీ ఈ వయసులో చదువుకోవాలి, సరేనా అని ఎంతో ప్రేమగా చెప్పారు. ప్రసాద్ కష్టపడి 7వ తరగతిలో ఉత్తీర్ణత సాధించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ప్రసాద్ 10వ తరగతికి వచ్చాడు. మళ్ళీ ఫీజు కష్టాలు ఎదురయ్యాయి. ఆ సమయంలో ప్రసాద్ ఇంట్లో కూర్చుని ఉండగా శర్మగారు కనిపించారు. ప్రసాద్ ఆశ్చర్యపోయేలోపే శర్మగారు అతని చేతిలో ఫీజు రసీదు పెట్టి, ఇదిగో ప్రసాదు, ఫీజు రసీదు, బాగా చదువు, చదువుతావులే నాకు తెలుసు అని చెప్పి వెళ్ళిపోయారు. ప్రసాద్ తేరుకునే లోపే శర్మగారు మాయమయ్యారు. 10వ తరగతి పాస్ అయిన తర్వాత ప్రసాద్కి శర్మగారికి బదిలీ అయిందని, ఆ రోజు రసీదు ఇచ్చిన రోజే ఆయనకి పాఠశాలలో చివరి రోజని తెలిసింది. శర్మగారి సహాయంతో ప్రసాద్ కష్టపడి చదివి స్కాలర్షిప్తో ఉన్నత విద్యను అభ్యసించి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడ్డాడు. తన కుటుంబాన్ని, పిల్లల్ని తీసుకుని సొంతూరు వచ్చినప్పుడు తాను చదువుకున్న పాఠశాలను చూపిస్తూ, ఇదిగో ఇదే నేను చదువుకున్న స్కూలు, ఇక్కడే నాకు శర్మగారు సహాయం చేశారు అని చెప్పాడు. తనకి ఎంతో సహాయం చేసిన శర్మగారిని కలవాలని ప్రయత్నించగా ఆయన రిటైర్ అయ్యి తన స్వగ్రామంలో స్థిరపడ్డారని తెలుసుకున్నాడు. శర్మగారి ఇంటికి వెళ్ళిన ప్రసాద్ ఆయన పేపర్ చదువుకుంటూ బయట కూర్చుని ఉండటం చూశాడు. ప్రసాద్ పలకరించి, thank you sir, నాకు సహాయం చేసినందుకు అన్నప్పుడు శర్మగారు, నాకు thanks ఎందుకు ప్రసాదు, నువ్వు ప్రయోజకుడివి అయ్యావు, అదే చాలు నాకు అని బదులిచ్చారు. ప్రసాద్ మాత్రం, మీ రుణం ఎలా తీర్చుకోవాలి సార్ అని అడగ్గా శర్మగారు ఒక గొప్ప పాఠాన్ని బోధించారు. టీచర్ అంటేనే అమరుడు ప్రసాదు అన్నారు. శర్మగారి మాటలకి ఆశ్చర్యపోయిన ప్రసాద్, అర్థం కాలేదు సార్ అన్నాడు. అప్పుడు శర్మగారు ఇలా వివరించారు. చూడు ప్రసాదు, నీకులాగే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక టీచర్ ఉంటాడు. మీలాంటి స్టూడెంట్ మీ జీవితం గురించి, మీ అనుభూతుల గురించి పక్కవారితో పంచుకునేటప్పుడు ఖచ్చితంగా టీచర్కి, మీరు చదివిన స్కూల్కి ఒక పేజీ ఇస్తారు. అంటే మీరు ఉన్నంతకాలం మీరు చదివిన స్కూలు, మీకు చదువు చెప్పిన టీచరు ఉంటూనే ఉంటారు. అంటే మేము అమరులమే కదా.
ఈ మాటలు విన్న ప్రసాద్, సరే సార్, నేను బయలుదేరతాను అన్నాడు. శర్మగారు ఆశ్చర్యపోయి, అదేంటి ప్రసాదు, అప్పుడే వెళ్తున్నావా? రుణమన్నావు, ఏదో ఇస్తానన్నావు అని అడిగారు. అందుకు ప్రసాద్, మీరే మళ్ళీ ఇచ్చారు మాస్టారు, వెంటనే వెళ్తున్నా అమరుడిని అవడానికి. టీచర్గా మారి కాదు, ఇంకొకరికి సహాయం చేసి వారి జీవితంలో ఎదుగుదలకి నా వంతు కృషి చేసి అని బదులిచ్చాడు. సూర్యుడు అస్తమిస్తున్న ప్రసాద్ మనసులో జ్ఞానోదయం జరిగింది. శర్మగారు నేర్పిన గొప్ప పాఠం ప్రసాద్ జీవితానికి ఒక కొత్త దిశానిర్దేశం చేసింది. Please like, share and subscribe.